AM న్యూస్కి స్వాగతం. మదనపల్లి పట్టణంలో తల్లిదండ్రులపై దాడికి పాల్పడ్డ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి అరెస్టుకు సంబంధించి మదనపల్లి డీఎస్పీ ప్రసాద్ రెడ్డి కథనం మేరకు మదనపల్లి నీరుగట్టువారిపల్లెలోని అయోధ్య నగర్లో కాపురం ఉంటున్న వృద్ధ దంపతులు వెంకటరమణారెడ్డి, లక్ష్మమ్మలు బి కొత్తకోట మండలం బయ్యప్పగారిపల్లె పంచాయతీ గుంతవారిపల్లె నుంచి బతుకు తెరువు కోసం వచ్చి మదనపల్లి నీరుగట్టువారిపల్లె అయోధ్య నగర్లో కాపురం ఉంటున్నారని అన్నారు. ఈ వృద్ధ దంపతులకు నలుగురు సంతానం కాగా రెండవ కొడుకు శ్రీనివాసులు రెడ్డి ఆస్తి పంపకాల విషయమై గత కొంతకాలంగా తల్లిదండ్రులతో గొడవలు పడుతున్నాడని అన్నారు. ఈ క్రమంలో శనివారం అయోధ్య నగర్లో ఉంటున్న తల్లిదండ్రులు వెంకటరమణ, లక్ష్మమ్మలను ఆస్తిలో వాటాలు పంచాలని నిలదీసి మాట మాట పెరిగి తనకు ఆస్తిలో వాటాలు పంచడంలో వివక్ష చూపారని శ్రీనివాసులు విచక్షణ కోల్పోయి దాడి చేసి తల్లిదండ్రులను చితకబాదాడన్నారు. వయోవృద్ధులైన తల్లిదండ్రి అని కూడా చూడకుండా కాళ్లతో ఎదపై తన్నుతూ జుట్టుపట్టి లాగి చేతులతో కొట్టడంతో ఆ వృద్ధ దంపతులు తీవ్రంగా గాయపడినట్లు తెలిపారు. ఈ ఘటనపై బాధితుల ఫిర్యాదుతో టూటౌన్ పోలీసులు రంగప్రవేశం చేసి విచారణ అనంతరం నిందితుడిని అదుపులోకి తీసుకుని శ్రీనివాసులు రెడ్డిపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అనంతరం అరెస్టు చేశామని తెలిపారు.
అన్న కదిలించద్దని.
బాబు అంతా ఓకేనా? మనకు అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ డివిజన్లో మదనపల్లి టౌన్లో రెండో తేదీ సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో అయోధ్య నగర్లో ఒక సంఘటన జరిగింది. తల్లిదండ్రులపై కన్న కొడుకే దాడి చేసిన సంఘటన అది. దీనికి పూర్వాపరాలు పరిశీలిస్తే వెంకట రమణారెడ్డి, లక్ష్మమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. మనోహర్ రెడ్డి పెద్ద కొడుకు, రెండో కొడుకు శ్రీనివాసులు రెడ్డి. వీళ్ళది సొంత గ్రామము బి కొత్తకోట మండలం చింతావారిపల్లి, బయపగారిపల్లి పంచాయతీ. లాంగ్ బ్యాకే ఇతను శ్రీనివాసులు రెడ్డి జీవన జీవనోపాధి కోసం మదనపల్లికి వచ్చేసి మగ్గాలు నేసేవాడు. అతనికి సహకరించేదానికి వాళ్ళమ్మ కూడా కొంతకాలం వచ్చేసి అతనికి అన్నం వండి పెట్టింది. తర్వాత అతనికి వివాహం కూడా చేసింది. వీరికి ఈ దంపతులకు వారి స్వగ్రామంలో రెండు ఎకరాలు డీకే భూ డీకే పట్టా, తర్వాత మూడు ఎకరాలు ఒరిజినల్ పట్టా ల్యాండ్స్ ఉన్నాయి. అయితే ఇతను చిన్న పిల్లవాడుగా ఉన్నందున లాంగ్ బ్యాకే ఆ రెండు ఎకరాల డీకే పట్టాను పెద్ద కుమారుడు మనోహర్ రెడ్డి భార్య పేరుతో చేసి పాస్బుక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ భూములు ఐదు ఎకరాలను కూడా సరి సమానంగా చేసుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరు. అయితే గవర్నమెంట్ నుంచి ఏవైనా బెనిఫిట్స్ వచ్చినప్పుడు తనకు రావడం లేదని చెప్పేసి పంచి ఇవ్వాలా, పాస్బుక్ చేసి ఇవ్వాలని చెప్పేసి అతను గొడవ పెట్టుకొని తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టేవాడు. ఈ క్రమంలో భాగంగా రెండవ తేదీ తల్లిదండ్రులు అయోధ్య నగర్లోని శ్రీరామ కళ్యాణ మండపంలోనే ఉంటున్నారు చాలా కాలం నుంచి. అక్కడే అక్కడికి వెళ్ళి ఆ పాస్బుక్లు తన పేరుతో చేసి ఇవ్వాలని చెప్పేసి, ఆస్తిలో సరైన భాగం ఇవ్వాలని చెప్పేసి వృద్ధ దంపతులపై విచక్షణారహితంగా దాడి చేశాడు.
కట్టెతో కొట్టాడు. కట్టె విరిగిపోయిన తర్వాత కాళ్ళతో చేతులతో తల్లిని తన్నడం జరిగింది, తండ్రిని తన్నడం జరిగింది. ఆ వీడియో అంతా యావత్ ఆంధ్రప్రదేశ్, పక్క రాష్ట్రాల్లో కూడా వైరల్ అయింది. ఈ సంఘటనపై ఇమ్మీడియట్గా అది వైరల్ అయితేనే మన అన అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు శ్రీ బి కృష్ణారావు గారు స్పందించారు. ఎంబడే ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పారు. Madanapalle two town S H O Shri B Yuvaraj గారు దాని మీద ఎంబడే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. Three twenty four five nought కింద ఎంబడే ఆ వృద్ధ దంపతులను హాస్పిటల్ కూడా పంపడం జరిగింది. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు వారికి, వారిని పరామర్శించడం కూడా జరిగింది. ఆమె లక్ష్మమ్మ కూడా అతను దాడి చేసినప్పుడు ఆ రిబ్స్ కూడా ఫ్రాక్చర్ కావడం జరిగింది. ఈ క్రమంలో ఈ ఈ రోజు అతన్ని మధ్యాహ్నం రెండు గంటలకు అయోధ్య నగర్ క్రాస్లో యువరాజు గారు, వారి సబ్ ఇన్స్పెక్టర్స్ వెంకట సుబ్బయ్య, ఇనాయతుల్లా, వారి సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు అతన్ని రిమాండ్ కూడా కోర్టులో పెట్టి హాజరు పెట్టి రిమాండ్ తరలించడం జరిగింది. ఆర్డీఓ గారికి ఒక రిపోర్ట్ ఇస్తాము సీనియర్ సిటిజన్ పట్ల జరిగినటువంటి ఈ యొక్క దాడి గురించి. వారు కూడా ఆ విషయం మీద తగిన నిర్ణయం తీసుకుంటారు.